Mirpala Gopal Rao, Secretary, Telangana పారిశ్రామికవేత్తల సమాఖ్య. ఈరోజు ఎగ్జిబిషన్ చాలా బ్రహ్మాండంగా ప్రారంభించబడ్డది. ఇది నిజంగా ఇండస్ట్రీ తయారు చేసే ఉత్పత్తులకు మార్కెటింగ్ అనేది చాలా ముఖ్యము. మరి ఆ మార్కెటింగ్ రకరకాల పద్ధతులు చేస్తుంటారు, కానీ ఇట్లా ఎగ్జిబిషన్ ద్వారా ప్రొడక్ట్ను ప్రదర్శించడం ద్వారా, వినియోగదారులను ఇక్కడికి రప్పించడం ద్వారా అయ్యే ప్రమోషన్కు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఈరోజు చర్లపల్లి ఇండస్ట్రీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ డాక్టర్ గోవిందరెడ్డి గారు ఆయన ఇనిషియేట్ తీసుకొని చాలా కష్ట నష్టాల కూర్చి ఈరోజు సుమారు 110 స్టాల్స్తో ఇక్కడ ఎంఎస్ఎంఈ ఎక్స్పో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా అవసరము ఉత్పత్తులను ప్రమోట్ చేయడానికి. ఇది చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఇండస్ట్రీస్ను సందర్శించడం కానీ ఇలాంటి ఎక్స్పోలు సందర్శించడం ద్వారా ఈరోజు మార్కెట్లో ఏ ప్రోడక్ట్లకు డిమాండ్ ఉంది, ఎక్కడ ఏ ప్రోడక్ట్లు తయారవుతున్నది, ఏం చేయొచ్చు అని ఒక అవగాహన అప్కమింగ్ ఎంటర్ప్రినర్స్కు చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఇట్లాంటి ప్రదర్శనలు తిరగడం ద్వారా ఉత్పత్తుల గురించి తెలుసుకోవడము, పరిశ్రమ మిషనరీ గురించి తెలుసుకోవడము, మార్కెట్లో ఏ పరిశ్రమలకు ఎలాంటి డిమాండ్ ఉన్నది అనేది కూడా వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు ఇలాంటి ప్రదర్శన తిరగడం ద్వారా ఒకటి వాళ్ళకి ఎంప్లాయ్మెంటు లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఈ రెండింటికి కూడా ఇలాంటి ప్రదర్శనలు చాలా ఉపయోగపడతాయి. వాళ్ళు ఇంకా మిగతా కాలేజీ వాళ్ళు కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి సందర్శించడం ద్వారా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాం.